మావా వచ్చేసే మావా మళ్ళీ మన వీడియోలోకి. మన ఊరు జేసీబీ కొట్టుకో మావా, లైక్ షేర్ సబ్స్క్రైబ్. మావా జేసీబీకి డ్రైవర్ కష్టాలు ఎలా ఉంటాయో ఆ డ్రైవర్కి మాత్రమే తెలుసు. సో ఈరోజు మేము పొద్దున నుంచి ఈవినింగ్ దాకా జేసీబీతో మట్టి తోలడం అయితే బాగా వర్క్ చేశాను. అండ్ సాయంత్రానికి అయితే బాగా స్ట్రెయిన్ అయిపోయాను. సో ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని మీకు జేసీబీకి సంబంధించిన స్లో మోషన్స్, ఆ తర్వాత మట్టి తీసుకెళ్లే విధానము, ఆ డ్రైవింగ్ పార్ట్స్ ఒకసారి క్లియర్గా అయితే చూపిస్తాను మావా. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకు మావా. ఇప్పుడు జేసీబీ మట్టి తీసుకెళ్ళి ఇటుక బట్టి కోసం అయితే అక్కడ ఒక దగ్గర పోస్తున్నాం మావా. ఇప్పుడు ఈ జేసీబీ మట్టి కోసం వెళ్తున్నప్పుడు ఎవరైనా కనుక జేసీబీ నేర్చుకోవాలనుకున్న, జేసీబీ గురించి తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియోలు మన ఛానల్ని కొన్ని ఫాలో అవుతే మీకు తెలిసిపోతుంది, అర్థమవుతుంది భయ్యా. బండి బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత కొంతకాలానికి దాని వెనక బకెట్ కానీ ముందర బకెట్తో కానీ ఏ విధంగా తీసుకోవడం, ఏ విధంగా చేసుకోవడము, బండిని కట్టు కట్టుకోవడం, తీసుకోవడం అనేది చాలా ఎక్స్పీరియన్స్తో కూడుకున్నది. అయితే ఇప్పుడు ఈ జేసీబీతో ఏంటంటే మనకు వర్క్ ఇంట్రెస్ట్గానే ఉంటుంది, చేసుకుంటే వెళ్తే బాగానే ఉంటుంది. డ్రైవర్కి డైలీ పర్ డే ఇంత అని ఉంటుంది, లేకుంటే జీతంలో అక్కడ కూడా మనం ఉండిపోవచ్చు మావా. కానీ డ్రైవింగ్ ఫీల్డ్ అంటేనే కొంచెం ఒక రకంగా రిస్క్తో కూడుకున్న పనే. కానీ ఇష్టం కాదు మావా, జేసీబీతో డ్రైవింగ్ ఫీల్డ్ అంటే మజాయే వేరు మావా. చూసావా ఎలా కట్టాడు మావాడు కట్టింగ్, బండి ఎలా తిప్పేస్తాడు మావా. ఇలాగా రకరకాలుగా బండితో ప్రయోగాలు అయితే చేస్తూనే ఉంటారు. సో ఒక దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి మట్టి తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టడం, ఇదే పని మావ, పెద్ద స్థానం, ఇంకా వేరే పని ఏమి లేదు. సో వీడియో మీకు జేసీబీ డ్రైవర్ అన్నలు కావచ్చు, ట్రాక్టర్ డ్రైవర్ అన్నలు కావచ్చు, లారీ వెహికల్ ఎనీ వెహికల్ కానీ నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు మామ. మన ఊరు జేసీబీ ఇలాంటి వీడియోలు చాలా వస్తూనే ఉంటాయి మావ. ప్రతి వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ప్రతి వీడియోలో మీకు ఒక మంచి సబ్జెక్ట్ ఉంటుంది. అండ్ మనం జేసీబీ ఇక్కడ డ్రైవింగ్ చేస్తున్న వీడియోలో ఎవరైనా కనుక నేర్చుకోవాలనుకుంటే కూడా నేర్చుకోవచ్చు మావా.
నిజం చెప్పాలంటే మావా, డ్రైవింగ్ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆ ఇంట్రెస్ట్ డ్రైవింగ్ ఫీల్డ్ ఇంట్రెస్ట్ లేదనుకున్న వాళ్ళకి మనం ఏం చేయలేం మావా. కానీ మోటార్ ఫీల్డ్ అనేది ఒక రకంగా రిస్క్తో కూడుకున్న పని అయినా సరే మనము దాన్ని నేర్చుకున్న తర్వాత మనం దాన్ని చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది మావా. సో ఈ వెనక్కి రివర్స్ తీసుకోవడం, ముందర రివర్స్ తీసుకోవడం, బండి ఉన్న దగ్గర నుంచి కట్టుకట్టి తిప్పుకోవడం, సో ఈ బకెట్ నుంచి మట్టి తీసుకొని వదలటము, ఇవన్నీ ఏంటంటే డ్రైవర్ దగ్గర ఉండి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఉండాలి మావా. పక్కన ఉండి చేసుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ నేర్చుకోవాల్సి వస్తుంది మావా. జేసీబీతో పని అంటే ఒక రకం కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఏదన్నా కొంచెం బండి స్కిడ్ అయ్యి ఏదన్నా ఎగిరిపడ్డా, ఏదన్నా అంటే మనం కంట్రోలింగ్ కరెక్ట్గా ఉన్నప్పుడు బండి కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉన్నప్పుడు చేయొచ్చు. కానీ చేయలేని పక్షంలో ఏదన్నా అటు ఇటు అయ్యిందంటే కనుక పల్టీ కొట్టేస్తుంది మా బండి. వాహ్ wow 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 కమాన్, అసలు మామూలుగా ఉండదు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కొన్ని వీడియో క్లిప్స్. జేసీబీ బండి తోలాలంటే మన మోటార్ సైకిల్ తోలాలంత ఈజీ కాదు మామ. ముందు వెనక పక్కకి ఈ పక్కకి నాలుగు దిక్కుల కళ్ళు అయితే అబ్జర్వేషన్ ఉండాలి. వెనక బకెట్, ముందర బకెట్, ఆ తర్వాత ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎవరైనా సడన్గా ఏదైనా వచ్చినా కూడా చాలా కంట్రోలింగ్గా ఉండాలి మామ బండి. జేసీబీ అంటేనే చాలా రిస్క్తో కూడుకున్న పని. సో ఇక్కడ నుంచి అయితే మా మిర్రర్కి అయితే కొంచెం గ్లాస్ ఎఫెక్ట్ పగిలింది మామ మొన్న తగిలి. మావ మీకు డ్రైవింగ్ సీట్ల నుంచి కూడా కెమెరా పెట్టి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా ఎలా వెళ్తుందో, ఏ విధంగా వెళ్తుందో. సో ఈ విధంగా అయితే మనకు నేను మా నేను స్టీరింగ్కి ఈ విధంగా పెట్టుకున్నాను మామ, ఎందుకంటే నా కంఫర్ట్నెస్ కోసం. సో ఒక బండితో ఒక ఆట ఆడుకోవచ్చు మామ, కానీ ప్రాక్టీస్ ఉండి దాని మీద అనుభవం ఉండి అది ముఖ్యంగా ఇంట్రెస్ట్ ఉంటేనే. సో ఇది వెనక బకెట్ మామ.
వెనక బకెట్తో పని ఉన్నప్పుడు ఇటు సైడ్ నుంచి స్టీరింగ్ వీటితో వర్క్ చేయాల్సి వస్తుంది పని, ముందర నుంచి ముందు నుంచి చేయాల్సి వస్తుంది. పెద్ద బకెట్, చిన్న బకెట్. బండి కంట్రోల్ చేసే కెపాసిటీ ఉండాలి మామ. బండి స్కిడ్ అయినా సిచ్యువేషన్ ఎర్త్ భూమి మీద మనం డిపెండ్ అయ్యి ల్యాండింగ్ ఏ విధంగా ఉందో కరెక్ట్గా తీసుకొని చేసుకుంటూ వెళ్ళిపోవాలి మామ. ఇష్టం వచ్చినట్టు కట్లు కొట్టి ఇష్టం ఉన్నట్టు చేసినాం అనుకో మనం ఎటు అయిపోయేది తెలియదు మామ. సో అందుకే డ్రైవింగ్ ఫీల్డ్ అనేది కొంచెం రిస్క్తో కూడుకున్న పని. సో మన జాగ్రత్తలు మనము జాగ్రత్తగా చేసుకోవాలి మావ, లేదంటే చాలా ఇబ్బందులు పడతాం మావా. ఒక్కటే మావా, డ్రైవింగ్ అంటే ఒక లెవెల్లో ఉండాలి, దాని మీద ప్యాషన్, ఒక ఇంట్రెస్ట్. అది ఎందుకంటే చేసిన పని అక్కడి నుంచి చేసుకుంటూ వస్తూ ఉంటాం మావ. పైన కింద వెనక ముందు అన్ని జాగ్రత్తలు చూసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా మావ వీడియో ఎలా ఉందో మావ. జేసీబీ అంటే కిర్రాకు. సో జేసీబీ అన్న డ్రైవర్లు కావచ్చు, మామూలు డ్రైవర్లు కావచ్చు, లారీ, ట్రాక్టర్, ఎనీవన్ ఏదైనా కదా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మావా తెలుసు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయి మావా. ఒక డ్రైవర్ అన్నగా అడుగుతున్నా. Thanks అన్న. మరి మరిన్ని వీడియోస్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకి మళ్ళీ ఒక మంచి వీడియోస్తో తీసుకొని వస్తాను. నాకు తెలిసినంతలో నాకు వచ్చినంతలో ఒక వీడియో తీసి వివరంగా చెప్తున్నాను మావా. ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి మావా. ఏ ఇంకేమైనా ఉంటే కింద కామెంట్ కూడా చేయండి మావా.